హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నా టాపిక్ వచ్చేసి లైఫ్లో అందరూ అనుకుంటారు, మీరు నేను అందరూ ఏమనుకుంటారంటే మేము సక్సెస్ అవ్వాలి. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కెరీర్ని చూస్ చేసుకుంటారు. వాళ్ళు చూస్ చేసుకున్న దాంట్లో, వాళ్ళు లైక్ చేసిన దాంట్లో, వాళ్ళు ఇష్టపడిన కెరీర్లో వాళ్ళు సక్సెస్ అవ్వాలనుకుంటారు. కానీ అందరూ సక్సెస్ అవ్వగలుగుతున్నారా? కాదు, కొంతమంది మాత్రమే సక్సెస్ అవ్వగలుగుతున్నారు. ఎందుకు అంటే వాళ్ళ మీద వాళ్ళకున్న బిలీవ్నెస్, వాళ్ళకున్న పట్టుదల, వాళ్ళు చేసే వాళ్ళు శ్రమపడే కష్టం. మెయిన్ ఏంటో తెలుసా సక్సెస్ అవ్వడానికి? పోస్ట్ పోన్ చేయకుండా ఉండడం పనులని. అంటే నేను ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేవాలి అని అనుకుంటే లేవాలి, ఎక్సర్సైజ్ చేయాలి అనుకుంటే చేయాలి, నేను ఏదైనా ఇది సాధించాలి అనుకుంటే నేను కష్టపడాలి. కష్టపడితేనే కదా ప్రతిఫలం వచ్చేది. కష్టపడకుండా రావాలి ప్రతిఫలం అంటే ఓకే నాకు ఉంటుంది, ఇది చేయాలి, అది చేయాలి, అది సాధించాలి, ఇది సాధించాలంటే, కానీ నువ్వు దానికోసం ఎంత శాతం నీ కష్టాన్ని పెడుతున్నావు, నువ్వు ఎంత శాతం కష్టపడుతున్నావు, నువ్వు ఆచరణలో పెడితేనే కదా. నువ్వెప్పుడు నేను ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి అనుకుంటే అక్కడే ఉండిపోతావు, ఎప్పటికీ రాలేము. అది మీరైనా నేనైనా ఎవరైనా. మనం ఒకటి సాధించాలి అంటే మనం పడితేనే మనం సాధించగలం. అంతేగాని నేను రేపు చేస్తాను, సరే ఎల్లుండి చేస్తాను, ఓకే ఫోర్ డేస్ తర్వాత చేస్తాను, 1 వీక్ తర్వాత చేస్తాను. ఎప్పుడైతే మనం పోస్ట్ పోన్ చేస్తూ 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 ఉన్నామో మన వయసు అయిపోతుంది, కాలం కూడా వెళ్ళిపోతుంది ముందుకి. కానీ మనం ఎక్కడ వేసిన గొంగలి అక్కడేలాగా మనం అక్కడే ఉండిపోతాం, మనం ముందుకు వెళ్ళలేం. అందుకే ఏంటంటే సక్సెస్ సీక్రెట్ అనేది పోస్ట్ పోన్ చెయ్యకూడదు. సక్సెస్ అవ్వాలి, ఏదైనా ఒకటి సాధించాలి అంటే ఎప్పటి పని అప్పుడే కంప్లీట్ చేయాలి. అండ్ మీ మీద మీకు నమ్మకం ఉండాలి, నేను ఇది చేయగలను అని అనుకుంటే కష్టమైనా సరే, కొంచెం లేట్ అయినా పర్లేదు, అది చేసి తీరాలి. అంతేగాని రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, అవతల ఎల్లుండి చేద్దాం అని అనుకుంటే ఎవ్వరికి సక్సెస్ అనేది రాదండి. ఎందుకంటే సక్సెస్ అనేది ఎంతో కష్టపడితేనే వస్తుంది లైఫ్లో, ఎవ్వరికి అంత ఈజీ రాదు. అందుకే పోస్ట్ పోన్ చేయకుండా మిమ్మల్ని మీరు నమ్ముకుని మీ ఒక బిల్డింగ్, ఒక పిల్లర్ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇంత బిల్డింగ్ అనేది కొన్ని సంవత్సరాల పాటు అలా ఉంటుందో, మన మైండ్ కూడా అంత స్ట్రాంగ్ ఉండాలి. కష్టమైనా పర్లేదు నేను చేస్తాను అని ఎప్పుడైతే మనం గట్టిగా స్టాండ్ తీసుకుని ఆచరణలో పెట్టామో, ఓన్లీ థాట్స్లోనే కాకుండా దాన్ని ఆచరిస్తున్నాము, తప్పకుండా వన్ డే ఎవరికైనా సక్సెస్ అనేది వచ్చి తీరాల్సిందే. ఎందుకంటే ఎప్పటికీ కష్టం వృధా పోదు.
Thank you so much అండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. ఒకవేళ యూస్ఫుల్ అయితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.